ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నమ్మదగిన వాడు మన దేవుడు. నమ్మదగిన వాడు మన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో దెస్సలోనికి రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం. అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మన ప్రభు నమ్మదగినవాడు. అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి మిమ్మల్ని దూషించి మిమ్మల్ని అసహించే దుష్టుల చెడుతనం నుండి ప్రియ ప్రభు మమ్మల్ని మిమ్మల్ని కాపాడతాడు. ఈ వాక్యం దేవుని విశ్వసీయ విశ్వసనీయతను, ఆయన విశ్వాస విశ్వాసతను స్థిరపరచగలడని, దుష్ట శక్తుల నుండి మనల్ని రక్షించగలడని దేవుని వాక్యంలో దేవుని వాక్యం మనకు నొక్కి చెప్తుంది. దుష్టలోకంలో మనం ఉంటున్నాం. దేని బిడ్డరా, ఈ దుష్టత్వం నుంచి దుష్టుడైనటువంటి సాతానుడు ఉన్నాడు. ఆ దుష్టత్వం నుంచి ప్రభు మనం విడిపిస్తాడు. మన ప్రభు నమ్మదగినవాడు. మన దేవుడు ఎప్పుడూ నమ్మకమైనవాడు, అనగా నమ్మదగినవాడు. ఆయన మాట ఎన్నడూ తప్పడు. మనము నమ్మదగిన వారం కాకపోయినప్పటికీ మన పట్ల నమ్మదగిన దేవుడిగా వాగ్దానాలు నెరవేర్చే దేవుడిగా ఉంటున్నాడు. మనం మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటాం. మరి దేవుని బిడ్డలారా, మన ప్రభు ఆయన వాక్యంలో ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం, ప్రతి మాట ఆయన నెరవేర్చే దేవుడు. అంతేకాదు, ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు అంటాడు. మన ఆయన మన దేవుడు ఆయన బిడ్డలమైనటువంటి మనను విశ్వాసంలో స్థిరపరుస్తాడు. విశ్వాసంలో మరియు ప్రార్థనా జీవితంలో ఆయన స్థిరపరుస్తాడు. మనం ఆత్మీయ యాత్రలో మనం ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనం స్థిరపరిచి మనం బలపరుస్తాడు. అందుకే మీరు స్థిరముగా నిలిచి అంటాడు పౌలు భక్తుడు గలతీ ఐదవ అధ్యాయం మొదటి వచనంలో. ఆయన నా నన్ను మరి ఆ నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగలో నుండి ఆయన నన్ను పైకెత్తను, నా పాదమును బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచినని కూడా దావీదు భక్తుడు నలభై కీర్తనలు రాస్తాడు. అవును దేవుని బిడ్డలారా, మన స్థిరపరిచే దేవుడు, మనలో ఉన్నటువంటి అస్థిరతను తీసేసే తీసివేసేటువంటి దేవుడు అంటున్నాడు. అంతేకాదు, దూషించు దుష్టు నుండి, చెడుతనం నుండి మన దేవుడు మనల్ని కాపాడుతాడు. మన దేవుడు దుష్టుడైన మనుషుల దుష్టత్వం నుండి లేదా దుష్టు నుండి ఆయన పిల్లలమైనటువంటి మనల్ని కాపాడుతాడు. ఈ వాగ్దానం అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థన గురించి చెప్పిన తర్వాత వస్తుంది. దేవుని వాక్యం వ్యాపించడానికి తనను తాను దుష్టు నుండి రక్షించుకున్నాడని ప్రార్థించమని కోరిన తర్వాత దేవుడు నమ్మదగినవాడు, ఆయన బిడ్డను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడని ఈ వచనాల ద్వారా మరి పౌలు భక్తులు మనతో మా పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు రాయించాడు. కనుక దేవుని బిడ్డలారా, అనేక సంవత్సరాల క్రితం దేవుని సేవ చేయటకు ఒక దైవ సేవకుడు ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. ఆయన ప్రజలకు సేవ చేసి ఎంతో శ్రమించాడు. ఒక దినం ఒక భయంకరమైన రోగంతో బాధింపబడ్డాడు. అది మరణకరమైన వ్యాధి, దానివల్ల నిశ్చయంగా మరణిస్తాడు. కనుక ప్రజలు ఆయనను ఓ ప్రత్యేకమైన స్థలంలోంచి ఆయన మరణం కొరకు ఎదురు చూస్తున్నారు. వారిలో విశ్వాసం కనిపించలేదు. ఆయనకు సహాయం చేసేవారు ఎవరూ లేక ఆయన ఎంతో బాధ అనుభవించాడు. జ్వరం ఆయన కాలి నుండి ఛాతి వరకు వ్యాపించినందున ఆయన ఆయనకు చివరి క్షణాలు దగ్గర పడినవి. అకస్మాత్తు అకస్మాత్తుగా అంతటితో ఆగిపోక ముందుకు అగ అంతటితో ఆగిపో, ముందుకు వెళ్ళకని ఒక స్వరం వినిపించింది. దేవుని స్తోత్రం. దేవుడు ఆ మాటలు పలికాడు. దేవుని స్వరం వినగానే జ్వరం ఆగిపోయింది. హల్లెలూయా. ఒకవేళ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వేమైనా జ్వరంతో బాధపడుతున్నావేమో, టైఫాయిడ్తో బాధపడుతున్నావేమో, ఒకవేళ ఏ వ్యాధితో ఏ బాధతో నీ శరీరంలో రుగ్మతతో బాధపడుతున్నావు దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవు మన దేవుడు నమ్మదగిన వాడు. ఆ దైవజన పట్ల చేసిన కార్యం నీ పట్ల కూడా స్వస్థత కార్యం జరిగించి నీ పట్ల అద్భుతం జరిగించగలడు. దైవసేవకుడు పరిపూర్ణ విడుదల పొందాడు. ఆయన బయటకు వచ్చినప్పుడు ఆత్మ బయటకు వచ్చినదని వారు అనుకున్నారు. వెంటనే ఆయన వారిని సమాధానపరిచి ఆయన మరణించలేదని, దేవుడు ఆయన రక్షించినని చెప్పారు. జీవముగల దేవుడు ఆయన ప్రాణాలు కాపాడాడు. అది చూచి అక్కడ ప్రజలు ఆశ్చర్యపోయారు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ సమస్యలో ఉన్నావో, వ్యాధిలో ఉన్నావో, కష్టంలో ఉన్నావో, ప్రియ ప్రియ ప్రభు నమ్మదగిన వాడు. ఈ వాగ్దానం ఎత్తి ప్రభు సన్నిధిలో కాపాడండి. మరి ప్రభు సన్నిధిలో మొరపెట్టండి, ప్రార్థన చేయండి. దేని బిడ్డ, దేవుడు తప్పకుండా మీ పట్ల అద్భుతం చేసి మీ వ్యాధుల నుంచి, బాధల నుంచి, సమస్యల నుంచి విడుదల చేయగలడు. దేని బిడ్డరా, దేవుడు మీకు కూడా ఇదే విధంగా చేస్తాడు. మీరు మరణాంధకార లోయలో నడిచినను దేవుడు మీకు తోడే ఉంటాడు. మీరు మరొకసారి ఆ లేచుటకు ఆయన మీకు సహాయం చేస్తాడు. సమస్త కీడు నుండి ప్రియప్రభు మిమ్మల్ని కాపాడుతాడు. ఆయన మీ దుఃఖమును సంతోషంగా మార్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. మా ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఎవరైతే రోగస్థాయి మీద నుండి, అపజయాల నుండి, మరియు అప్పుల నుండి తిరిగి లేవనెత్తినైనా పరిశుద్ధాత్మ ద్వారా వారి యొక్క నాయన వారి హృదయాలు పరిశుద్ధాత్మతో నింపండి నాయన. వారి జీవిత జీవితాల్ని నీ ఆధీనంలో తీసుకో ప్రభా. మా తండ్రి, వారి పట్ల అద్భుతాలు చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న కూడా బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటాన్ని బలి అర్పించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, మరి ఎవరైతే మరి సమస్యలు కష్టాలు ఉన్నారో వారి కష్టాల నుంచి విడుదల చేయండి ప్రభా. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మరి వివాహం కాని యవ్వన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తెప్పబడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసులను దాసులను విధురాలను దిక్కులేని బిడ్డ తల్లి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా దేశ నాయకులను, ప్రపంచ నాయకులను దీవించి రక్షించుకోమని ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాల గృహం చేరుపర్యంతము కాపాడి దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.